కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఈ స్త్రీ అనుగ్రహం వల్ల మీకు డబ్బు డబ్బు అనేది రాబోతుందన్నమాట. అంటే చాలా రకాలుగా మీకు డబ్బే డబ్బు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఈ బంధాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనసు చాలా తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుందన్నమాట. అసలు ఇదంతా కూడా దేని గురించి చెప్పాల్సి వస్తుంది, అసలు ఇందులో ఉండే ఆంతర్యం ఏంటి, ఇదంతా మీరు పూర్తిగా గ్రహించాలి అంటే చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోనైతే ఒంటరిగా చూడడానికి ప్రయత్నించండి. ఎన్నో చోట్ల నుంచి కుంభరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీడియోని స్కిప్ మాత్రం చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీరు పడుతున్న చిన్న చిన్న కష్టాలకి కూడా చాలా తేలికపాటి పరిహారాలు కూడా ఈ వీడియోలో వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీరు మిస్ చేసుకుంటే నిజంగా చాలా దురదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. కుంభరాశి వారిని మనం ఈ మధ్య అంటే రీసెంట్గా గమనించినట్లయితే ఒక చిన్నపాటి మానసికమైన యుద్ధమే వారి యొక్క జీవితంలో జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మనసులో ఏదో ఒక పెను తుఫాను, ఒక తెలియని భయము, మనసంతా కూడా గందరగోళంతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా అంటే గతంతో పోల్చుకుంటే గతంలో ఏ చిన్న విషయాన్నైనా ఏ పెద్ద విషయాన్నైనా కూడా చాలా ఈజీగా పరిష్కరించేవారు. ఏదైనా పెద్ద పెద్ద పనులు కూడా చాలా సునాయాసంగా తెలివితేటలతోటి క్రమశిక్షణతోటి చాలా చక్కగా ఆ పనులని వారికి కష్టం లేకుండా తేలికగా చేసుకుంటూ వెళ్ళిపోయేవారు. దేని గురించి కూడా అంతగా ఆలోచించేవారు కాదు, అంతగా భయపడేవారు కాదు, దేని గురించి ఎవరిని కూడా అంత ఇదిగా పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు మనం గమనించినట్లయితే కనుక వీరి యొక్క జీవితంలో ఏదో మానసిక భయం, మానసికమైన ఆందోళన, మానసికమైన సమస్యలు, చెప్పుకోలేని ఒక ఆందోళన, అది ఎలా ఎదుటి వారికి వ్యక్తపరచాలో కూడా అర్థం కాని తత్వము, ఇవన్నీ కూడా ముందుగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్లే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిని పాలించేది అంటే కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడు చేత పబడుతుంది ఈ కుంభరాశి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మొదటి నుంచి కూడా చాలా చాలా క్రమశిక్షణగా పెరుగుతారనమాట. ఏదైనా కూడా, ఏ చిన్న పనైనా కూడా చాలా క్రమశిక్షణగా, చాలా నీట్గా కష్టపడతారు. ఆ పని చేయడానికి, అందరి యొక్క మెప్పుని పొందటానికి ఆ పని అందు చాలా చాలా కష్టపడతారనమాట. కానీ ఎంత కష్టపడినా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మాత్రం కొంతవరకు మంచి పేరు, విజయాలు ఇవన్నీ కూడా తగ్గాయనే చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటి వారికి ఎంత మంచి చేసినా కూడా చెడే ఎదురవుతుంది చెడు ఎదురవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మన వాళ్ళే కదా, నా వాళ్ళే కదా, నా తోబుట్టువులే కదా, నా బంధువులే కదా అని చెప్పి ఈ కుంభరాశి వారు అవతలి వారిని చాలా ఇష్టంగా, చాలా ప్రేమగా, మన అన్న ఉద్దేశంతో చాలా ఆత్మీయతను చూపిస్తూ ఉంటారు. కానీ అవతలి మా అవతలి వారు మాత్రం వీరిని ఏ కాడికి కూడాను అంటే చెడ్డగా పోర్ట్రేట్ చేయడము, బయటికి చె వారి మీద చెడుగా చెప్పడము, తోబుట్టువులే రాబందువులుగా పీక్కు తింటము, తోబుట్టువులే వీరి మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పడము, ఇలా చేస్తూ ఉంటారనమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా కుంభరాశి వారు ఎన్నో కష్టాలు పడి పెరుగుతారు. చిన్నప్పటి నుంచి కూడా సుఖం అంటే ఏంటో వీరికి తెలియదు, ఆనందం అంటే కూడా ఏంటో వీరికి తెలియదు. ఎన్నో కష్టాలను చూసి, ఎంతో మానసిక వేదనను అనుభవించి, ఎన్నో మానసిక సమస్యలను అనుభవించి లోపల అంతర్గతంగా చాలా గొడవ అనేది వారికి జరుగుతూ ఉంటుందన్నమాట. అయినప్పటికీ ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావం వల్లే మీకు ఇదంతా జరుగుతుందే తప్ప వీటి గురించి అయ్యో మాకు ఇలా జరుగుతుందే అని చెప్పి ఏ మాత్రం కూడా భయపడకండి, ఏ మాత్రం కూడా బాధపడకండి. ముఖ్యంగా మీకు అంటే మీ యొక్క సొంత సుఖాల కంటే కూడా అవతలి వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడము, అవతలి వారి యొక్క మంచిని కోరుకోవడము, అవతలి వారి యొక్క బాగుని కోరుకోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క విధి అంటే విధి చాలా విచిత్రంగా నడుస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా విధి చాలా విచిత్రమైంది మీరు అనుకున్నట్లే. ఆ విధి అనేది ఎప్పుడు ఎవరిని పైకి లేపుతుందో, ఎప్పుడు ఎవరిని కిందకి తొక్కేస్తుందో ఎవ్వరికి కూడా తెలియదు. అది భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. గడిచిన గత ఏడున్నర సంవత్సర సంవత్సరాల నుంచి ఏలినాటి శని మీ యొక్క పన్నెండవ రాశిలో ఆ శని గ్రహం అనేది, అంటే ఏలినాటి శని యొక్క భగవానుడి శని భగవానుడి ప్రవేశించినప్పటి నుంచి మీ జీవితం అనేది కొంచెం తలక్రిందులుగా మారిందనే చెప్పుకోవచ్చు అనమాట. ఏంటి అంటే కనుక ఏడున్నర సంవత్సరాల క్రితం మీ జీవితం ఒక రకంగా ఉంటే, ఈ ఏడున్నర సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా మీ జీవితంలోకి బాధలు రావడం, కష్టాలు తొంగి చూడడం, ఆ కష్టాలను చూసి మీరు మానసికంగా భయపడిపోవడము, ఇంకా వచ్చేసి అనారోగ్య సమస్యలు రావడం, ఈ అనారోగ్య సమస్యలను చూసి మానసికంగా మీరు భయపడిపోవడము, హాస్పిటల్కి ఎక్కువ బిల్ అయిపోవడము, ఇంకా వచ్చేసి కోర్టు కేసులకి కొంచెం ఎక్కువగా ఇదవ్వటము, ఆత్మీయులను ప్రాణంగా ప్రేమించేవారే మీకు దూరం అయిపోవడము, సొంత వాళ్ళ చేతుల్లోనే మీరు మోసపోవడము, మీ మీద మీకే ఒక రకమైన అపనమ్మకం ఏర్పడడం, ఎప్పుడూ కూడా ఏదో ఒక అశాంతి అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉండడం, ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది మిమ్మల్ని వేధిస్తూ ఉండడము, మీ ప్రతిభకు అనేది గుర్తింపు లేకపోవడము, నీరసంగా అనిపిస్తూ ఉండడము, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకు అనిపించకుండా ఉండడము, అంటే ఆ పని దగ్గరికి వెళ్తే అబ్బా తర్వాత చేద్దాంలే అని చెప్పి అలా అనిపిస్తూ ఉండడము, బాగా నీరసం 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 అనేవి మిమ్మల్ని వేధిస్తూ ఉండడము, ఈ రకమైన సమస్యలతోటి గత కొంతకాలంగా మీరు మానసికంగా శారీరకంగా ఈ ఏడున్నర సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు తెలుసు, ప్రాక్టికల్గా అనుభవిస్తున్నారు. కాబట్టి ఒక రకమైన ఎప్పుడైనా కానీ మనిషికి సంతోషాలు వచ్చినప్పుడు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు, కానీ బాధ వచ్చినప్పుడు కృంగిపోతాడు. కానీ బాధ ఎమ్మటే బాధ, కష్టం ఎమ్మటే కష్టము, అనారోగ్య సమస్య వెంటనే అనారోగ్య సమస్య రావడము, ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే కనుక ఆ మనిషి మానసికంగా భయపడతాడనమాట. అటువంటి మానసిక భయంతో మీరు ఏడున్నర సంవత్సరాలు గడిపారనమాట. కానీ కంగారు పడవద్దు కుంభరాశి వారు, భయపడవద్దు ఏ మాత్రం కూడా. మీరు ఎలా అయితే మొదటిలో ఏడున్నర సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే ఆనందంగా ఉన్నారో అటువంటి ఆనందాలు సంతోషాలు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నాయి. గత కొంతకాలం నుంచి మీరు గమనించినట్లయితే ఇప్పుడు మీకు ఏలినాటి శని చివరి దశ అనేది ప్రారంభమైందనమాట. ఈ యొక్క చివరి దశ ముఖ్యంగా మీకు ధనం మీద, కుటుంబం మీద, వాక్ స్థానం మీద పడింది. కాబట్టి మీకు డబ్బు చేతికి అందినట్లే అంది చివరి దశలో ఆ డబ్బు అనేది చేజారిపోవడము, ప్రమోషన్స్ అనేవి వచ్చినట్టే వచ్చి ఆ ప్రమోషన్స్ అనేవి మళ్ళీ వారే వద్దని చెప్పడము, ఇంకా వచ్చేసి ఉద్యోగాలలో జీతాలు పెరుగుతాయి అని చెప్పి ఆశ చూపించి చివరికి అదే జీతం అనేది కంటిన్యూ అవ్వడము, ఉద్యోగం వస్తుందేమో వస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం, ఆ ఉద్యోగం ఏమో రాకుండా ఉండటము, జరగాలి అనుకున్న పనులు అనేవి జరగకుండా ఆగిపోవడము, కుటుంబంలో ఎప్పుడూ కూడా కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇబ్బందులు, ప్రశాంతత లేకపోవడము, ఇటువంటివన్నీ కూడా చూపిస్తూ ఉండడము, ఇక మీ యొక్క మాట తీరు అనేది ఎదుటి వారికి నచ్చకపోవడము, మీ యొక్క మనసులో బాధని కోపం రూపంలో మీ యొక్క మాట తీరులో చూపించే విధానాన్ని అవతలి వారు అహంకారంగా భావించి మిమ్మల్ని లెక్కలేనితనంగా చూడడము, ఇలా మీకు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే కనుక శని భగవానుడు మీకు డబ్బు యొక్క విలువని చూపిస్తున్నాడు.
బంధాల యొక్క విలువను మీకు చూపిస్తున్నాడు. బంధాలను ఎలా కాపాడుకోవాలో మీకు చూపిస్తున్నారు. మాట బయటకు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉండాలో మీకు శని భగవానుడు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క శని భగవానుడి యొక్క ప్రభావం వల్లనే మీ జీవితంలో ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అని చెప్పి మీరు గ్రహించండి. ఇక మీరు ముఖ్యంగా కంగారు పడకుండా ఉండకుండా, అంటే కంగారు పడాల్సిన పని లేకుండా సంతోషంగా మీరు గడపాలి అంటే మీకు ఒక మంచి మాట ఇప్పుడు చెప్తాను. దేవగురువైన బృహస్పతి మీ యొక్క రాశిలోకి అడుగు పెట్టారనమాట. దేవగురువైన బృహస్పతి ఎవరి రాశిలో అయితే ఉంటారో వారి జీవితంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలమైన స్థితిలో ఉంటాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీరు చేస్తున్న పని పట్ల మీరు శ్రద్ధను పెట్టండి, ఏకాగ్రతను చూపించండి. మీకు కొంచెం కష్టంగా కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే కొంచెం శని భగవానుడి యొక్క ప్రభావం మీ మీద ఉంది కాబట్టి. ముఖ్యంగా శని భగవానుడిని చూస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏలినాటి శని పట్టిందే, అయ్యో మాకు ఇంకా కష్టాలే అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. కానీ మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఏలినాటి శని దశలోనే చాలామంది కూడా ఎంతో ఎంతో విజయాన్ని సాధించారు. అసలు సాధించలేవు అని అనుకున్న గొప్ప గొప్ప విజయాలను కూడా సాధించారు. జాక్పాట్ కొట్టినట్లుగా ఎంతో డబ్బుని సంపాదించి ఏలినాటి శని దశలోనే కోటేశ్వరులుగా మారిన వారు కూడా ఉన్నారనమాట. అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం అనేది మీ మీద పడకుండా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా మీరు మంచినే ఆలోచించాలి. ఎదుటి వారికి మంచి జరగాలి అని మాత్రమే చూడాలి. ఆ మంచి చేసే తత్వం ఏదైతే ఉంటుందో అది శని భగవానుడికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి మీరు కొంచెం మంచి చేస్తే శని భగవానుడు డబల్గా మీకు మంచి చేస్తారనమాట. కాబట్టి మీరు ఆకలితో ఉన్నవారికి కాస్త అన్నదానం చేస్తూ ఉండడము, మీరు సంపాదించిన పది రూపాయల్లో ఒక రూపాయి అయినా కానీ దానం చేస్తూ ఉండడము, తల్లిదండ్రులను ప్రాణంగా గౌరవంగా చూ చూసుకోవడము, తల్లిదండ్రులను దూషణ ఆడకుండా ఉండడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీకు శని భగవానుడి యొక్క ఆ చెడు ద అంటే చెడు ఏదైతే మీ యొక్క జీవితంలో పడుతూ ఉందో ఆ చెడు ప్రభావం అనేది తగ్గుతుందన్నమాట. మీకున్న అనారోగ్య సమస్యలు కూడా కొంచెం కొంచెంగా తగ్గిపోతూ వస్తాయి. ఇక కంగారు పడాల్సిన అవసరం ఏమి లేదు. మీ యొక్క జీవితంలోకి ధనలక్ష్మి కూడా అడుగు పెడుతూ ఉందన్నమాట. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం కోసం మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇక అంతేకాకుండా ప్రతి శనివారం కూడా కుదిరినప్పుడల్లా కూడా వెళ్ళి శని భగవానుడికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు అనేవి సమర్పిస్తూ ఉండండి.
అంతేకాకుండా శనివారం రోజు ఎవరికైనా చెప్పులు కొనిపెట్టండి, చెప్పులు లేని వారికి. దీనివల్ల కూడా మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క జీవితం మీద పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క కుంభరాశిలో ఉండే విద్యార్థులు విద్యార్థులకి కూడా చాలా అనుకూలమైన సమయం. కాకపోతే మీరు కష్టపడాలన్నమాట. కష్టపడితేనే ఏదైనా కానీ మీ వద్దకి వచ్చి చేరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కష్టపడి చదవండి. కష్టపడి చదివితే దానికి తగిన ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనే విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా నమ్మాలన్నమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు, వారికి సంతాన భాగ్యం అయితే కలిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. కొన్ని కొన్ని గ్రహాల యొక్క వ్యతిరేక స్థితుల వల్ల మీకు ఇప్పటి వరకు అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ ఇప్పుడు మీకు గ్రహాలు అనేవి అనుకూలమైన స్థితిలో మీకు ఏర్పడ్డాయి కాబట్టి మీకు ఏ పని అనుకున్నా కానీ ఆ పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ముఖ్యంగా మీ యొక్క మానసిక స్థితిని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేయండి కుంభరాశి వారు. ఎందుకంటే మీరు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా చాలా మానసికమైన సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. ఈ యొక్క మానసికమైన సమస్యలు అనేవి మనిషికి రావడానికి కారణం భయం, ఆందోళన, సరిగా నిద్ర లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడము, చీటికి మాటికి కంగారు పడిపోవడము, టెన్షన్ పడిపోవడము. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. భగవంతుని మీద నమ్మకంతో ఆ జరిగేవి అన్నీ కూడా మీ మంచి కోసమే అని నమ్మి మీరు ముందు మనశ్శాంతిగా ఉండే ప్రయత్నం చేయండి. చక్కగా టైంకి తినడం, టైంకి పడుకోవడం, దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం, ముఖ్యంగా మీ చుట్టూ మ ఉండే జనాలు ఏమనుకుంటున్నారు అని చెప్పి దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండడము, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడము, మనసుని ఆనందంగా ఉంచుకోవడము, ఏదైనా మా మంచి కోసమే అని చెప్పి ఆలోచించి మనసుకి సర్ది చెప్పుకోవడము, మనసుని నిదానపరుచుకోవడం కోసం యోగా చేయడము, ధ్యానం చేయడము, ఓ దైవాన్ని స్మరించడము, శని స్తోత్రములు పఠించడము, ఇక ముఖ్యంగా హనుమాన్ చాలీసాను పఠించడము, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. దీనివల్ల కూడా మీ యొక్క మనసు అనేది స్థిమిత పడుతుంది. మనసు గందరగోళ స్థితిలో నుంచి సామాన్య స్థితిలోకి వస్తుంది. మనసు అనేది నిదాన పడుతుందన్నమాట. ఇక అన్నింటికంటే కూడా ముఖ్యంగా ప్రతి సోమవారం మీకు కుదిరితే పరమేశ్వరుని యొక్క దేవాలయానికి అంటే శివాలయానికి వెళ్ళండి. శివుడికి కుదిరినప్పుడల్లా అభిషేకం చేయించుకుంటూ ఉండండి, అర్చన చేయించుకుంటూ ఉండండి. ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నా మీ జీవితంలో దృష్టి దోషం మాత్రం మొదటి నుంచి ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు, చాలా చక్కగా చూడముచ్చటగా ఉంటారు.
వీరి యొక్క చేసే పనులు కూడా ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి వీరికి నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క నరఘోషను, నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఈ కుంభరాశి వారు కుదిరినప్పుడల్లా కూడా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఆ ప్రతి ఆదివారం కూడా రాళ్ల ఉప్పుతోటి, కుదిరితే ప్రతిరోజు కూడా రాళ్ల ఉప్పుతోటి నల్ల ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఆడవారైతే కనుక ఎడమ కాలికి, మగవారైతే కనుక కుడి కాలికి దిష్టి దారం కట్టుకుంటూ ఉండండి. అరికాలులో కాటుక చుక్కను పెట్టుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని, అమ్మవారి యొక్క కుంకుమని ధరించండి. దీనివల్ల కూడా మీకు ఆ దృష్టి దోషం ఏదైతే ఉంటుందో ఆ దృష్టి దోషం అనేది పూర్తిగా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో చేసుకోవడం వల్ల మీ జీవితం అనేది చాలా తేలికగా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. అంతేకాకుండా మీ యొక్క కుల దైవాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఏ పని చేసుకున్నా కానీ, ఏ పని మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నా కానీ ఆ అమ్మవారిని తలుచుకోండి, ఆ కులదైవాన్ని స్మరించుకోండి. ఆ కులదైవం యొక్క ఆశీర్వచనం అనేది మీ మీద ఉంటే కనుక మీకు డబ్బుకి అనేది ఎటువంటి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కులదేవత యొక్క అనుగ్రహం మీ మీద ఎప్పుడు పడాలి అంటే కులదేవతను నిత్యం స్మరించుకోండి. కుదిరినప్పుడల్లా కూడా కులదేవత దేవాలయానికి వెళ్తూ ఉండండి. మంచిగా పాలు పొంగించుకోవడం, నైవేద్యం సమర్పించుకోవడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అన్నింటిలో కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా చాలా సక్సెస్ అనేది వస్తుంది. కాకపోతే వందకి వంద శాతం అని చెప్పలేం కానీ ఒక డెబ్బై శాతం సక్సెస్ అయితే వస్తుంది. ఒక ముప్పై శాతం మీరు ఊహించినది అంటే అంటే మీ మాకు రాదేమో అని భయపడుతూ ఉంటారు కదా, అదే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఏది నెగిటివ్గా ఆలోచించకండి, కంగారు పడకండి, ప్రశాంతంగా ఉండండి. ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు రోజుల్లో కూడా ఆశించినంతగా అంటే విద్యార్థులకు కూడా ఆశించినంత ఫలితాలు అనేవి అందకపోవచ్చు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకున్నా కానీ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కోపం, ఆవేశం అనేవి కొంచెం కంట్రోల్లో ఉంచుకొని ఇద్దరూ కూడా నిదానంగా నెమ్మదిగా ఉండండి. జీవితంలో అడుగు ముందుకు వెయ్యాలి, ఆనందంగా గడపాలి అనే ఆలోచన ఉంటే ప్రశాంతంగా ఆలోచించండి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని చేయండి. దానివల్ల మీకు ఏదైనా కానీ విజయం అనేది తప్పకుండా దక్కి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఉంటే కనుక కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇకపై అంత ప్రభావం అనేది ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏలినాటి శని భగవంతుడు మీకు మూడవ దశలో ఉన్నారు కాబట్టి శని భగవానుడు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకు విజయాన్ని అందించే వెళ్తారు. ఇప్పుడు వస్తున్న చిన్న చిన్న అపజయాలు చూసి నిరాశ పడకండి. మనసును ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా, దృఢంగా, ధైర్యంగా ఉంచుకోండి. దానివల్ల మీకు అంతా కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చుట్టుపక్కల జనాలను అంత గుడ్డిగా అయితే నమ్మకండి. మీకు మంచి చెప్పే వాళ్ళని మాత్రం వదులుకోవద్దు. మీకు చెడు చేసే వాళ్ళకి మాత్రం మీరు దూరంగా ఉండండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కింద కామెంట్ సెక్షన్లో అందరూ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.